సో ఈ మధ్యకాలంలో సమాజంలో ఎక్కడ చూసినా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళని చంపేస్తున్నారు సో నిన్న కూడా కర్ణాటకలో ఒక సంఘటన జరిగింది ఆల్మోస్ట్ ఫిఫ్టీ ఇయర్స్ ఏజ్ ఉంటాయి ఆమెకి లవర్ తో కలిసి సొంత భర్తని కళ్ళలో కారం కొట్టి పీకి నొక్కి జమ చేశారు సో దీని మీద మీ అభిప్రాయం దానికి ఏం పోయే కాలం వచ్చింది ఆ వయసులో అన్ని ఎండిపోయి పండిపోయి ఉండాలి యాభై అంటే మరి ఆ వయసులో బాయ్ ఫ్రెండ్ కావాల్సి వచ్చాడా వయసులో చక్కగా పిల్లలు అయిపోయి ఉంటారు వాళ్ళకి పెళ్లిళ్ళు అయిపోయి ఉంటాయి హ్యాపీగా భర్తను పెట్టుకొని లైఫ్ లీడ్ చేసుకోక ఈ వయసులో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంటే ఎంత వరకు వచ్చిందనేది అర్థం చేసుకోవాలి ఆడవాళ్ళు ఎంత దారుణానికి ఒడికడుతున్నారు అనేది కూడా మనం కొంచెం సమాజానికి ఇటువంటి మెసేజ్ ఎలా ఇస్తున్నారంటే ఈ మధ్య మహిళలు సగం వయసు అయిపోయింది ఆఫ్ ఏళ్ళు అంటే ఆయన చిన్న చితి కదా కూడా కాదు సగం వయసు అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు కొత్తగా బాయ్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్తో పాటు కలిసి హస్బెండ్ అని అంటే ఆడవాళ్ళు అంటే వీళ్ళు అయ్యా వద్దురా బాబు పెళ్ళి వద్దురా బాబు అని చెబుతున్నానుగా అదంటే ఇప్పుడు అయిపోయింది ఆయన కంటే ఇప్పుడు దగ్గర దగ్గర యాభై అంటే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అయి ఉండొచ్చు పెళ్లి చక్కగా పిల్లల పిల్లలు అందరూ పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు హ్యాపీగా ఈ బాయ్ ఫ్రెండ్ హస్బెండ్ ఈ ఏజ్ లో చిన్న చితిగా పనులు చూసుకుంటూ చక్కగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు కానీ ఇట్లా చేసింది ఏంటి మరి ఆ బాయ్ ఫ్రెండ్ దగ్గర ఉన్నదేంటో ఈ హస్బెండ్ దగ్గర లేనిదేంటో కారం మరి అంత కిరాతకంగా చంపాల్సిన ఏంటో వదిలేస్తాడు బతుకాడు బతికేవాడు కదా నువ్వు నాకు వద్దురా బాబు నాకు పలా నోటు దొరికాడు వాడితో నేను లైఫ్ లీడ్ చేసుకుంటాను నువ్వు నాకు వద్దురా బాబు అని చెబితే వాడి పిల్లలతో ఎక్కడో దగ్గర పోయి బతికేవాడు కదా ఆ బతుకు బతకుండా మరీ కళ్ళల్లో కారం కొట్టి మరీ గొంతు మీద కాలేజ్ తొక్కే అందరి దుర్మార్గానికి ఇప్పుడు ఈ సమాజంలో మహిళలు ఇలాంటి దుర్మార్గాలకు దిగబడుతున్నారంటే మంచి మెసేజ్ ఇస్తున్నారు మహిళలే సమాజానికి ఇటువంటి మెసేజ్ ఇస్తున్నారంటే ఇక రాబోయే కాలం ఎలా ఉంటుందనేది కూడా మనం కొంచెం ఊహించుకుంటే ఇది చాలా దారుణం ఈ వయసు ఏంటి ఉన్నదేంటి ఈ వయసులో ఒక బాయ్ ఫ్రెండ్ ఏంటి ఏం చేసుకుందాం ఈ హస్బెండ్ అని చంపింది ఇప్పుడు ఈ బాయ్ ఫ్రెండ్ ఏమో తిరుగుతారా బయట తిరగరుగా మరి తిరిగినప్పుడు చంపడం వెళ్ళిన వదిలేసుకుంటే తిరిగేవాళ్ళేమో వదిలేసినట్లయితే ఎక్కడ దగ్గర తిరిగి ఈ ఆ రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం ఇంకో రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం ఎక్కడైనా బ్రతకగలిగే అవకాశం ఉండేది కానీ చంపడం వల్ల ఇద్దరిని లోపలేసారు కదా ఇప్పుడు ఇద్దరు కలిపి లోపల ఆడతారు గేమ్ మేడం ఈ మధ్య ఇది ఒక ట్రెండ్ అయిపోయింది అంటే వాళ్ళ లవర్ల కోసం కన్న బిడ్డల్ని కావచ్చు కట్టుకున్న భర్తల్ని కావచ్చు కన్న తల్లని కూడా చంపేస్తున్నారు అంటే ఆడవాళ్ళు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు అనుకోరు కామ పిచార్జులు అయిపోయారు ఏం చెప్తారు ఆమానికి బలి పశువులు అయిపోతున్నారు మగాళ్ళు ఇప్పుడున్న జనరేషన్ బట్టి అయినా ఇప్పుడు ఇప్పుడు అన్నట్లు ఇంత ముందులో కూడా ఆడవాళ్ళు అనిగి మనిగి ఉండేవాళ్ళయా ఏంటంటే తల్లిదండ్రులు ఫస్ట్ వాళ్ళ పరువు కోసం అని మనిగి ఉండేవాళ్ళు పెద్ద కొల దేవతమ్ముల పరువు కోసం అనిగి మనిగి ఉండేవాళ్ళు తర్వాత పెళ్ళి అయితే భర్త కోసం అని మనకి ఉండేవాళ్ళు తర్వాత పిల్లలు పుడితే వాళ్ళ కడుపున పుట్టిన పిల్లల్ని వాళ్ళ వాళ్ళు చంపుకోవడానికి వాళ్ళ కోసమే అనగి మని ఉండేవాళ్ళు ఇప్పుడు అలా లేరు మహిళలు పోతే పేరు అమ్మ నాన్నలు పోతే పేరు పుట్టిన వాళ్ళు పోతే పేరు మూడు పిల్లలు మాకు మాత్రం కావాలి ఒక్కొక్క ఆడది ఇద్దరేసి మెయింటెనెన్స్ చేస్తుంది ఒకప్పుడు నలుగురు అమ్మాయిలు అమ్మాయిలు నలుగురు మెయింటెనెన్స్ చేస్తున్నారు నలభై ఆడిన ఆడవాళ్ళు ఇద్దరిని మెయింటెనెన్స్ చేస్తున్నారు ఇద్దరు అయితేనే ఒకళ్ళు అయితే సరిపోరు ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడున్న జనరేషన్లో నలభై ఏళ్ళు చిన్న మహిళకే కానీ ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ దగ్గర నుంచి ఉన్న మహిళ మహిళలకే కానీ ఒకళ్ళు సరిపోరు ఇద్దరు కావాలి ఒకడు ఇంట్లో మొగుడు ఇంకొకడు వీటిలో ప్రియుడు ఇలా ఉంటే వాళ్ళకి సరిగ్గా సరిపోతారు ఇక అమ్మాయిలు అయితే చెప్పక్కల పొద్దున పూట ఒకళ్ళు లంచ్ ఒకళ్ళు ఫోర్త్ ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి స్నాక్స్కి ఒకళ్ళు నైట్కి ఫంక్షన్కి ఒకళ్ళు ఫంక్షన్ మెయిన్ వీళ్ళందరూ ఈ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు పెట్టేవాళ్ళు చేసేవాళ్ళు తిప్పేవాళ్ళు మొత్తం దమ్మే నైట్ నైట్ ఉంటాడు నైన్ ఓ క్లాక్ దాటిన తర్వాత వాడు హీరో అట్లాంటి వాళ్ళకైతే వీళ్ళు సరిగ్గా సరిపోతున్నారు కానీ లేకపోతే ఇలా వయసులు ఏంటి అసలు సిగ్గు శరం ఏమైనా ఉన్నాయా కళ్ళల్లో కారం కొట్టి ఈమెకు యాభై ఏళ్ళు ఉన్నాయంటే అతనికి యాభై ఐదేళ్ళు ఉంటాయిగా దగ్గర దగ్గర మరి ఆ యాభై ఐదేళ్ళు వ్యక్తులు చంపాల్సిన పనేముంది వదిలేస్తే తన బ్రతుకు తను బ్రతకేవాడుగా బ్రతికేవాడు లేకపోతే చచ్చిపోయేవాడో లేకపోతే ఏదైనా రాష్ట్రం విడిచిపెట్టి ఊరి విడిచిపెట్టి వెళ్ళిపోయేవాడు వెళ్ళిపోయేవాడు చంపి ఏం చేసింది లోపల వీళ్ళిద్దరూ కలిపి లెక్క పెట్టుకుంటూ కూర్చున్నారు వీళ్ళని నా ఏ రాష్ట్రంలోనైనా మన ఇండియన్ కంట్రీ వరకు ఏ స్టేట్లోనైనా వీళ్ళని వదలొద్దు వీళ్ళని లోపలేసి మేపొద్దు నేను ఎప్పటి నుంచో చదువుతున్నా కాళ్ళు చెయ్యి తీసి వదిలేను అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒక మిడిల్ ఏజ్ ఉమెన్ కానీ ఒక మిడిల్ ఏజ్ పురుషుడు కానీ ఎవరైనా కానీ కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వేసేస్తే హ్యాపీగా బ్రతికేస్తారు వాళ్ళు ఎందుకంటే ఈ చంపినా చంపడానికి ప్రతిక్షణం గుర్తొస్తా ఉండాలి ఈ భర్తని చంపినా ప్రియుడిని చంపినా పిల్లల్ని చంపినా ఎవరిని చంపినా ప్రియురాలను చంపినా భార్యను చంపినా అమ్మా నాన్నలను చంపినా ఎవరిని చంపినా కానీ కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వదిలేస్తే వీళ్ళు చేసిన పనికి వీళ్ళు బ్రతికిన బ్రతుకుకి వీళ్ళు చేసిన తప్పుకి లైఫ్ లాంగ్ ప్రతిక్షణం గుర్తు రావాలి అంటే కాలు చేయదీస్ రోడ్డు మీద ఒక లెక్క చెప్పాలంటే నేను సిగ్గుతో తొలగించుకుంటున్నాను ఎందుకంటే ఒక మహిళగా ఇటువంటి మహిళలు మన ఇండియన్ కంట్రీలోనే ఇలా తయారవుతున్నందుకు మన ఇండియన్ కంట్రీలో సరైన చట్టాలు సరైన న్యాయాలు సరైన శిక్షలు లేకపోవడం వల్లనే ఇలా పేటరిల్లిపోతున్నారు ఇవాళ ఉన్నటువంటి మహిళలే కానీ అబ్బాయిలు కూడా ఉన్నారనుకో అబ్బాయిలు కూడా లేరని చెప్పుకోవద్దు టెన్ పర్సెంట్ ఉంటే నైన్టీ పర్సెంట్ లేడీస్ ఉన్నారు మహిళలే ఉన్నారు వాళ్ళు అబ్బాయిలే కావచ్చు ఒక మిడిల్ ఏజ్ పురుషులే కావచ్చు ఎవరైనా కావచ్చు కానీ టెన్ పర్సెంట్ జెంట్స్ ఉంటే నైన్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు సైడ్ నుంచి చెప్పేది ఏం లేదు అబ్బాయిలైనా అంకుల్స్ అబ్బాయిలు అంకుల్స్ జాగ్రత్త